మీరు ఇలా ఇది సామాన్యంగా మనకి అందరిలోనూ ఇది మా బాత్రూమ్ కూడా. ఈ పెద్ద పైప్ ఏంటంటే ఇందులో మలము మూత్రానికి సంబంధించిన నీళ్ళన్నీ పోతాయి, దాన్ని బ్లాక్ వాటర్ అంటారు. ఈ చిన్న పైప్ ఏంటంటే మనం స్నానం చేసే నీళ్లు, బట్టలు ఉతికే నీళ్లు అవన్నీ చిన్న పైపులో పోతాయి. ఇది గ్రే వాటర్ అంటారు. మేము ఈ రెండు విడివిడిగా పెట్టాము అన్నమాట. సామాన్యంగా అందరిలోనూ రెండు కలిపి ఒకే పైపులో ఉండి అవి గట్టర్కి వెళ్ళిపోతూ ఉంటాయి. గట్టర్కి వెళ్ళిపోయి పెద్ద సీవర్లోకి వెళ్ళి ఫైనల్గా మనకి నాగోల్ దగ్గర కానీ రామంతపూర్లో కానీ సీవరేజ్ ట్రీట్మెంట్ సిస్టమ్కి వెళ్ళి అక్కడ ట్రీట్ అయ్యి వెళ్తూ ఉంటాయి. అయితే మనము మలము మూత్రము కలిసిన నీళ్లలో ఎక్కువ హానికరమైన సూక్ష్మక్రిములు ఉంటాయి. దాన్ని శుద్ధిపరచాల్సిన అవసరం ఉంది. స్నానం చేసిన నీళ్లలోనూ వాటిలోనూ అంత సూక్ష్మక్రిములు అంత ఉండవు, హాని కలిగించేవి. సో ఆ రెండింటిని కలపడం మూలంగా అన్ని నీళ్ళని కలుషితం చేస్తున్నట్టు అవుతుంది. ఒక చుక్క విషం వేస్తే పాలన్నీ విషపూరితమైనట్టుగా ఈ మలము మూత్రము కలిసిన నీళ్ళని మిగతా నీళ్లలో కలపడం మూలంగా మొత్తం నీళ్ళన్నీ కలుషితమైపోతాయి అన్నమాట. దాన్ని విడిగా చేయడం మూలంగా మన ప్రాబ్లమ్ని చాలా తక్కువ స్థాయిలో దానికి సొల్యూషన్ చేయొచ్చు అనమాట. మనం ఇంట్లో వాడే నీళ్లలో ఇంచుమించు 20% నీళ్లే బ్లాక్ వాటర్ ఉంటుంది, మలము మూత్రం. మిగతా 80% నీళ్లు ఇంటి దగ్గరే శుద్ధి చేసుకునే అవకాశం ఉంది. అంచేత మేము రెండింటిని ఇంటి దగ్గరే సెపరేట్ చేస్తాం.
సపరేట్.
సామాన్యంగా మనకి తడి చెత్త పొడి చెత్త చేయాలి, సెపరేట్ చేయాలని అంటూ ఉంటారు కదా, అది ఘన పదార్థాల చెత్త విషయంలో అలా ఉంటుంది.
అవునవును,
ద్రవ పదార్థాల విషయంలో కూడా మనము బ్లాక్ వాటర్, గ్రే వాటర్ అంటే మలము మూత్రము కలిసిన నీళ్ళని ఇతర నీళ్ళని మనం మొట్టమొదటి వేరు చేయడం మూలంగా గ్రే వాటర్ని ఇంట్లోనే శుద్ధి చేసుకునే అవకాశం ఉంది.
వేరు చేయడం.
మేము రెండు ఛాంబర్స్ విడివిడిగా కట్టామన్నమాట. సో గ్రే వాటర్ అంతా కూడా మాకు లోపలికి వెళ్ళి గ్రే వాటర్ని శుద్ధి చేసే ఒక చిన్న శుద్ధి చేసే పద్ధతి ఏర్పాటు చేసుకున్నాము. దాని మూలంగా గ్రే వాటర్ అంతా ట్రీట్ అయిపోతుంది. మీకు ఇందాక మా ఇంట్లో black water grey water system separate చేసే రెండు పైపులను చూపించాను కదా, అందులో చిన్న పైప్లోంచి గ్రే వాటర్ అంటే స్నానం చేసే నీళ్లు, బట్టలు ఉతికే నీళ్లు, మన వంటింట్లోంచి వచ్చే నీళ్లు, ఆ నీళ్ళన్నీ కూడా చిన్న పైపు ద్వారా వస్తాయి. అన్ని ఇన్లెట్ ఛాంబర్స్, అన్ని జంక్షన్ ఛాంబర్స్ వచ్చే నీళ్ళన్నీ కూడా ఈ రెండిట్లోనూ ఒక చోటకు వస్తాయి అన్నమాట. ఈ రెండిటి కింద కూడా మనకి ఉపయోగించిన నీళ్ళన్నీ గ్రే వాటర్ అంతా కూడా ఇందులో వస్తుంది. తర్వాత మనము ఇందులో మొదటిసారి చూసినప్పుడు ఈ రకమైన రంగులో ఉంటుందన్నమాట. ఇది బాగా కలుషితమైన నీరు కిందే మనం ఊహించవచ్చు. ఒక రకమైన నలుపు గ్రే మిక్స్డ్ కలర్ లో ఇది ఉంటుంది. అంటే ఈ బాటిల్లో తీసినప్పుడే 4-5 రోజులు అయింది కాబట్టి ఇది కూడా కొంచెం రంగు తగ్గింది. కానీ మనం ఫ్రెష్ గా చూస్తే ఇది చాలా నలుపు రంగులో ఉండి ఆ నీరు కలుషితమైనది. అయితే ఈ కలుషితంలో మేము బయో ఎంజైమ్స్ వాడటం మూలంగా ఇందులో కెమికల్ కంటామినేషన్ ఉంటుంది, బయోలాజికల్ కంటామినేషన్ ఉంటుంది. బయోఎంజైమ్స్ ఉండడం మూలంగా అది కూడా తొందరగా తగ్గిపోతుంది అనమాట. అంటే దీంట్లో ఈ రకమైన కలుషితమైన వాటర్ ప్రకృతి సహజమైన వస్తువులతోటి కలుషితమైంది. అది ఇలాగా మనకి ఇక్కడ నేను ఇక్కడ నిలబడ్డ ఈ మూడు బావులు నా కింద ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క బావి 3 అడుగుల వ్యాసం ఉంటుంది, 7 అడుగుల లోతు ఉంటుంది. ఆ లోతులో ఒకదాని తర్వాత ఒక దాంట్లో అందులో నీళ్లు ఒక దాంట్లో పడి, తర్వాత మళ్ళీ రెండో దాంట్లో పడి, మూడో దాంట్లో పడి, అలా వరుసగా ఒక దాంట్లో వెళ్తాయి. మొదటిసారి అక్కడ వచ్చిన నీళ్లు ఎలా ఉన్నాయి, ఇక్కడికి వచ్చిన నీళ్లు ఈ మొదటి డబ్బాలో ఈ రకంగా ఉంటాయి అన్నమాట. అంటే ఈ బావుల్లో పడి అలా ముందరికి అలా అలా వెళ్తున్న క్రమంలో ఆ నీరు శుద్ధి అవడం మొదలెడుతుంది. ఇది రెండో బావిలో వచ్చిన నీరు. మెల్లిమెల్లిగా మనం రంగులో మార్పు గమనిస్తాం కదా. తర్వాత ఇది మూడో బావిలో వచ్చిన నీరు. అంటే రాను రాను మనకి నీరు శుద్ధి అయ్యి దాని రంగు సహజమైన రంగులోకి రావడం మొదలవుతుంది అనమాట. తర్వాత మీరు ఇటువైపు రండి, ఇటువైపు చూపించండి. ఇప్పుడు ఈ మూడు బావుల్లోంచి నీరు ఒకదాని తర్వాత ఒకటి వచ్చాక ఇక్కడ వరకు వస్తుంది. తర్వాత ఇది కూడా ఒక శుద్ధి చేసే, ఇది చూడడానికి ఇది చిన్న తోటలా ఉంది కానీ దీని కింద మేము ఇది ఒక చిన్న ట్యాంక్ లా కట్టామన్నమాట. దీంట్లో కూడా బొగ్గు, ఇసుక, రాళ్ళు ఉంటాయి. అందులో ఈ మొక్కలు కూడా నాటామన్నమాట. అరటి, మెట్ట తామర మొక్కలు అవన్నీ.
ఈ కింద బొగ్గులు ఇసుక ఉంటుంది.
దీంట్లో బొగ్గులు, ఇసుక,
ఇది ఇప్పుడు మీరు ఆ పద్ధతి వాడినట్టు
అక్కడ శాండ్ ఫిల్టర్స్ మా ఇంట్లో 3 కుండల ఫిల్టర్లో ఎలా ఉందో ఇందులో కూడా అలాంటిదే ఉంటుంది. అయితే ఇందులో మొక్కలు కూడా ఉంటాయి. ఈ మొక్కల వేళలోంచి ఈ శుద్ధైన నీళ్లు, ఇక్కడ వచ్చిన నీళ్లు ఇలా ప్రవహిస్తాయి అన్నమాట. ఇలా ప్రవహించి వెళ్ళి ఆ మొక్కల వేళ్ళు కూడా వీటిని శుద్ధి చేయడం మొదలెడతాయి అన్నమాట. కొన్ని మొక్కల నీళ్లు నీటిని శుద్ధి చేసే లక్షణాలు కలిగి ఉంటాయి.
అవునవును,
అవి ఫ్యాట్స్ కానీ హెవీ కెమికల్స్ వాటన్నిటిని బ్రేక్ చేసేస్తుంది. అవి అది గ్రహించుకుని ఆ మొక్క పెరుగుతుంది, మొక్కకు అది ఆహారం. ఆ క్రమంలో నీరు శుద్ధి అయిపోతుంది సహజంగా. అలా శుద్ధి అయ్యి అవతలకు వచ్చి ఆ చివరిని మీకు కనబడుతుంది కదా, వేరే ఒక చిన్న ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంక్ లోకి పూర్తిగా శుద్ధి అయిన నీళ్లు వెళ్తాయి అన్నమాట. ఆ నీళ్ళని మనం ఇంకా ఇంట్లో మనము బట్టలు ఉతకడానికి వాడచ్చు, మొక్కలకి వాడచ్చు, లేకపోతే మనం టాయిలెట్స్ లో ఫ్లష్ చేయడానికి కూడా వాడచ్చు. తాగడానికి వాడే అవకాశం లేదు. ఇంకా ఆర్ఓ ప్లాంట్ అలాంటిది పెడితే అది కూడా తాగేంత శుభ్రంగా అయిపోతాయి. ఆ రకంగా చేసేది మొక్కలకు ఉపయోగించుకునే పద్ధతిలో ఇది తయారైంది అనమాట.
ఎక్కువ మొక్కలు యూజ్ చేస్తారు అది.
రండి ఇలా. సో ఈ రకంగా ఇది ఆఖరి చేస్తున్నారు.
ఈ రకంగా మొట్టమొదటి 2 కలెక్షన్ ఛాంబర్స్లోను, తర్వాత 3 బావుల్లోను, తర్వాత ఈ మొక్కల కింద నుంచి రీడ్ బెడ్ అంటాము, దాని ద్వారా శుద్ధైన నీళ్లు ఇందులోకి వస్తాయి. ఆ నీళ్ల రంగు ఇంచుమించు ఇలా ఉంటుంది. మనం మొట్టమొదటి చూసిన దానికి దీనికి చాలా రంగులో తేడా ఉంది.
చాలా తేడా ఉంది. అది బ్లాక్ దగ్గర ఉంది, ఇదేమో గ్రీన్ కలర్ కొంచెం వైట్ గా అయిపోయింది,
అది ఇది వైట్ కలర్ లో ఉంది. యాక్చువల్లీ సీసా కొంచెము పాత సీసా, ట్రాన్స్పరెంట్ సీసా అంటే ఇంకొంచెం కలర్ బాగుండేది.
పాకురు పట్టేసి.
ఇది ఆల్మోస్ట్ ట్రాన్స్పరెంట్ వాటర్ అన్నమాట. దీన్ని మేము మా మొక్కలన్నిటికీ వాడతాము.
రైట్ రైట్
ఈ మొక్కలన్నీ కూడా ఈ నీరు తిరిగి ఈ నీరు తాగి పెరిగినవి అనమాట. ఇక్కడ ఉండే మామిడి చెట్టు, పనస చెట్టు ఇవన్నీ కూడా మాకు ప్రత్యేకంగా వీటికి నీరు పెట్టి చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఈ నీళ్ళ ద్వారానే పెరిగి అవన్నీ పెరిగాయి అనమాట. సో మా ఇంట్లో వాడే ఇంచుమించు 80% నీళ్లు అన్నీ మేమే శుద్ధి చేసుకుని ఇలా మొక్కలకి పెట్టుకుంటూ ఉంటాము. ప్రత్యేకంగా ఇటువైపు ఉన్న మా తోట అంతటికి కూడా ఈ నీళ్ళే. ఇదివరకు ఇక్కడ చాలా మొక్కలు ఉండేవి. అయితే ఈ చెట్టు కొంచెం పెద్దవైపోయేటప్పటికి చిన్న చిన్న మొక్కలన్నీ ఇంకా చచ్చిపోయాయి. వాటికి ఎండ తగలాలి కదా.
రైట్, అవును, ఎండ మెయిన్, సూర్యరశ్మి మెయిన్.
ఎండ తగలడానికి ఈ రెండు మొక్కలు ఆ వెనకాల సపోటా చెట్టు ఉంది, వాటికి సరిపడా ఎండ మాత్రం దొరుకుతుంది కాబట్టి అవి బతికాయి.
అవును
ఈ ఏరియాలో అసలు ఎండ పడదన్నమాట. అందువల్ల ఇక్కడ వేరే మొక్కలు పెరిగే అవకాశం లేకుండా ఉంది.
అవునవును కరెక్ట్.
ఇదివరకు ఇక్కడ చాలా మొక్కలు ఉండేవి, ఇక్కడ కొన్ని ఉండేవి, అక్కడ కొన్ని ఉండేవి. ఈ రెండు పెరిగి పెద్దవైపోయి ఇవే మొత్తం జాగా అంతా తీసుకుంటున్నాయి. ఈ నీళ్లు వాటికి సరిపోతాయి.